Krishna జిల్లా Machilipatnamlo నేరస్తులకు త్వరితగతిన శిక్షలు పడేలా స్పీడ్ ట్రయల్ మానిటరింగ్ సిస్టమ్ ద్వారా పర్యవేక్షణ అవసరమని కృష్ణా జిల్లా ఎస్పీ విద్యాసాగర్ నాయుడు తెలిపారు. ముఖ్యంగా మహిళలు, చిన్నారులు, ఆర్థిక నేరాలు, హత్యలు, దాడులు వంటి కీలక కేసులో బాధితులకు న్యాయం జరగడంలో జాప్యం లేకుండా వేగంగా విచారణ పూర్తయ్యేలా పర్యవేక్షణ కొనసాగిస్తున్నామని ఎస్పీ విద్యాసాగర్ నాయుడు తెలిపారు.
ముఖ్యంగా చూస్తే మనకి జిల్లాలో ఇదే విధంగా ఇక్కడ నుండి కూడా ఇంపార్టెంట్ కేసెస్ అన్నిటిని స్పీడీ ట్రయల్ జరిగేదానికోసం ఎగ్జిస్టింగ్ మనకి 41 కోర్టులు ఉన్నాయి. వాటికి ఇంత ముందర 24 మంది సిఎంఎస్ సిబ్బంది ఉండేవాళ్ళు. ఇలా కాకుండా ఇప్పుడు సపరేట్గా ఒక CMS court monitoring system wing అంటూ క్రియేట్ చేసి దాన్ని 35 మందికి పెంచడం జరుగుతుంది. దీనివల్ల ఏంటంటే కోర్టులో మానిటర్ చేసే వాళ్ళు సపరేట్గా, స్టేషన్స్లో స్టేషన్ వర్క్ చూసుకునే వాళ్ళు సపరేట్ చేయడం వల్ల మరింత ఫాస్ట్గా, ముఖ్యంగా చూసుకుంటే మనకి సెప్టెంబర్ 15న మేము ఛార్జ్ తీసుకున్నప్పుడు దగ్గర నుండి ఇప్పటి వరకు 216 కేసుల్లో శిక్షలు పడేటట్టు ఎన్షూర్ చేయగలిగాం. ఇది ఫర్దర్గా ఇటువంటి సిఎంఎస్ సపరేట్గా ఒక లేయర్ క్రియేట్ చేయడం వల్ల మరింత ఫాస్ట్గా ఇంపార్టెంట్ కేసెస్ ఎన్ని ఉన్నాయో అవన్నీ కూడా బై this year సగం హాఫ్ అయ్యేలోపు కూడా మేము వీలైనంత ఫాస్ట్గా ఛార్జ్ షీట్స్ వేసి వాటి ట్రయల్ కూడా స్టార్ట్ అయ్యేటట్టు చూస్తాం.